Nijam news కి స్వాగతం. మహిళా సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఈ రోజు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మహబూబ్ నగర్ అర్బన్ మండలానికి చెందిన 160 మంది లబ్ధిదారులకు ఆయన కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులు అందించారు. అంతకు ముందు ఆయన లబ్ధిదారులను ఉద్దేశించి మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంక్షేమానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరంతరం కృషి చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ రైతు రుణమాఫీ పూర్తి చేసిందని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఇంటి అవసరాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్, పాఠశాల నిర్వహణ కోసం మహిళా సంఘాలకు బాధ్యత అప్పగించడం లాంటి ఎన్నో చారిత్రాత్మక నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుందని, అలాగే త్వరలో ఇల్లు లేని ప్రతి నిరుపేదలకు నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపట్టేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని, ఇందిరమ్మ ఇండ్లు కూడా మహిళల పేరుతో వస్తాయని, ఇందిరమ్మ ఇండ్ల కింద లబ్ధిదారులకు 5 లక్షల రూపాయలు అందిస్తుందని, అదే ఎస్సీ మరియు ఎస్టీలకు 6 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా రైతు రుణమాఫీ చేసుకుంటా, మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చుకుంటా, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చుకుంటా, అలాగే 200 యూనిట్ల ఉన్న కరెంటు ఫ్రీ ఇచ్చుకుంటా కూడా షాదీ ముబారక్ ను మీకు అందరికీ కూడా ఇవ్వాలని ప్రయత్నం చేస్తా ఉంది. ఇది మహిళలంటే కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంత అభిమానం. ఆ మహిళల కోసం ఏదైనా చేయడానికి కూడా మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. భవిష్యత్తులో ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు మా అక్క చెల్లెళ్లకు ఇవ్వాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ మేము ఎమ్మెల్యేలం అందరం కూడా గట్టి నిర్ణయంతో ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం. ఇల్లు లేని పేదలందరికీ కూడా ఈ 5 సంవత్సరాల్లో ఇండ్లు కట్టి ఇయ్యాలి. వారికి 5 లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీలు అయితే 6 లక్షల రూపాయలు మీ అందరికి ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీరు కూడా మీకు అభయం ఇచ్చే చేయి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంకి చేయి విడవకుండా మీరు దానికి ఎప్పుడు కూడా ఎల్లవేళలా సపోర్ట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటాను.